Political. నేను మీ జర్నలిస్ట్ నవత. మొత్తానికి జూబ్లీ హిల్స్ బైపోల్ ఒక విషయాన్ని అయితే చాలా క్లియర్గా బహిర్గతం చేసింది. MIM ముసుగులో MIM అండదండలతో కాంగ్రెస్ గెలిపే కాదు, మీ ఓటర్ మహాశయులందరికీ పెద్ద దండం రా బాబు.
నమస్తే, welcome to R Voice Political.
ఓటేయడానికి ఎందుకంత బద్ధకం?
నేను మీ జర్నలిస్ట్ నవత.
ప్రభుత్వం ఏదైనా ఉచితాలు పెట్టింది అంటే అప్లికేషన్లు పెట్టుకోవడానికి బారులు తీరుతారు.
మొత్తానికి జూబ్లీ హిల్స్ బైపోల్ ఒక విషయాన్ని అయితే చాలా క్లియర్గా బహిర్గతం చేసింది.
అయ్యో నాకు ఫ్రీ పీస్ రాలే, అయ్యో నాకు ఫ్రీ పీస్ రాలేదని గుండెలు బాదుకుంటారు.
MIM ముసుగులో MIM అండదండలతో కాంగ్రెస్ గెలుపే కాదు, మీ ఓటర్ మహాశయులందరికీ పెద్ద దండం రా బాబు.
కానీ ఓటేయమంటే మాత్రం ఏ ఈరోజు ఏ సినిమాకి పోతే బాగుంటుంది, ఈ టైంలో ఏ బిర్యానీ వండుకొని తింటే బాగుంటుంది అని ఆలోచిస్తుంటారు.
ఓటేయడానికి ఎందుకంత బద్ధకం?
మీ నిర్లక్ష్యం. ప్రభుత్వం ఏదైనా ఉచితాలు పెట్టింది అంటే అప్లికేషన్లు పెట్టుకోవడానికి బారులు తీరుతారు.
గుర్తుపెట్టుకోండి, రాసి పెట్టుకోండి, R Voice Political చెప్తోంది. ఇక నుంచి హైదరాబాదులో MIM ఏడు సీట్లకు కాదు ఎనిమిదో సీట్లకు పరిమితం.
అయ్యో నాకు ఫ్రీ పీస్ రాలే, అయ్యో నాకు ఫ్రీ పీస్ రాలేదని గుండెలు బాదుకుంటారు. కానీ ఓటేయమంటే మాత్రం ఏ ఈరోజు ఏ సినిమాకి పోతే బాగుంటుంది, ఈ టైంలో ఏ బిర్యానీ వండుకొని తింటే బాగుంటుంది అని ఆలోచిస్తుంటారు.
నెక్స్ట్ ఎలక్షన్స్లో జూబ్లీ హిల్స్ ఎంఐఎందే.
మీ నిర్లక్ష్యం.
అలా చాలా స్కెచ్ చేసుకొని అసాదుద్దీన్ రాసి పెట్టుకోండి, R Voice Political చెప్తోంది.
గుర్తుపెట్టుకోండి, రెడ్ అయినా రాజైనా ఎవరైనా తెలంగాణలో హైదరాబాద్ ఇలాకాలో నేనేం చెప్తే అదే వినాలి అనే మాటలకు నిరూపించి చూపించాడు.
ఇక నుంచి హైదరాబాద్లో MIM ఏడు సీట్లకు కాదు ఎనిమిదో సీట్లకు పరిమితం. నెక్స్ట్ ఎలక్షన్స్లో జూబ్లీ హిల్స్ ఎంఐఎందే.
ఇక వాళ్ళలో ఉన్న ఐక్యతను నిబద్ధతను మెచ్చుకుందామా, లేదా ఓటేయడానికి బద్ధకం చూపించిన ఓటరు మహాశయులను తిట్టుకుందామా?
అలా చాలా స్కెచ్ చేసుకొని అసాదుద్దీన్ రెడ్ అయినా రాజైనా ఎవరైనా మీరే నిర్ణయించండి. ఒక పక్క బీహార్ ఎన్నికలకు కుల మతాలకు అతీతంగా గెలుపును చూపిస్తే జూబ్లీ హిల్స్ ఎన్నికలు మత రాజకీయాలకు పట్టం కట్టాయని చెప్పొచ్చు.
తెలంగాణలో హైదరాబాద్ ఇలాకాలో నేనేం చెప్తే అదే వినాలి అనే
ఇక్కడ మనం చాలా విషయాలు మాట్లాడుకుందాం, ఎందుకంటే మీలో చాలా మందికి డౌట్ వస్తుంది, అక్క అక్కడ బీహార్ గెలుస్తేనేమో అభివృద్ధి గెలిచినట్ట, ఈడ కాంగ్రెస్ గెలుస్తేనేమో మతం గెలిచినట్ట, ఈడ అభివృద్ధి గెలిచిందనలేవా, నువ్వు ఎప్పుడు కాంగ్రెస్ని అంటావంటే మాట్లాడుకుందాం. దాని గురించి మాట్లాడుకునే ముందు ఒకసారి ఇక్కడ ఎన్నికల డీటెయిల్స్ చూద్దాం. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలకు సంబంధించి పూర్తిగా నాలుగు లక్షల ఒక వెయ్యి మూడు వందల అరవై ఐదు మంది ఓటర్లుంటే ఓటేసిన మహాశయులు ఒక లక్ష తొంభై నాలుగు వేల ఆరు వందల ముప్పై ఒక్క మంది. అంటే ఓట్ పర్సంటేజ్ ఎంతొచ్చింది అనేది చాలా క్లియర్ కట్గా అర్థమవుతుంది, నలభై ఏడు పాయింట్ ఒకటి ఆరు. మిగిలినోళ్ళు చచ్చిండ్రా. ఈ నాలుగు లక్షల ఒక్క వెయ్యి మూడు వందల అరవై ఐదు ఓటర్లలో లక్ష తొంభై నాలుగు వేల ఆరు వందల ముప్పై ఒక్క మంది ఓటర్లే జూబ్లీ హిల్స్లో బతికున్నారు. మిగిలిన వాళ్ళందరూ సచ్చిన శవాలు. సారీ, మిమ్మల్ని బాధ పెట్టడానికి లేకపోతే మిమ్మల్ని విమర్శించడానికి చెప్పట్లేదు. ఓటు వెయ్యని వాడు మూర్ఖుడు. ఓటును ఉపయోగించుకోకుంటే జనాభా లెక్కలలో దేశ చరిత్రలో మనం చచ్చిన వాళ్ళతో సమానం అని తెలిసినా కూడా మీరు ఓటు వెయ్యలేదు అనంటే మరి మిమ్మల్ని మీరు చచ్చిపోయినట్టుగా నిర్ధారించుకున్నట్ట?
మిగిలిన యాభై మూడు శాతం ఓటర్లు ఎక్కడ పోయారు జూబ్లీ హిల్స్లో? లేదా ఎన్నికలకు ముందు దొంగ ఓట్లు చాలా ఉన్నాయని వచ్చిన నేపథ్యంలో ఈ యాభై మూడు శాతము దొంగ ఓట్లేనా? అందుకే అవి ఓట్లు పడలేదా? ఈ ప్రశ్న ఎవరికి వారేసుకోవాలి. ఎస్, నేను హైదరాబాదుని, నాకు జూబ్లీ హిల్స్లో ఓటుంది, ఈడొక్క గవర్నమెంట్ కాలేజీ కూడా లేదు, ఎందుకు వస్తుంది? ఓటు వేయడానికి మీరు ముందు లేనప్పుడు మీకు ఎందుకు ఇవ్వాలి? ప్రభుత్వ పథకాలు ఎందుకు ఇవ్వాలి? ప్రభుత్వ పైసల్ని మీకోసం ఎందుకు ఖర్చు పెట్టాలి? ఇంకా చాలా విషయాల్ని ఈరోజు నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. ఇక ఫస్ట్ ఆఫ్ ఆల్ గెలిచిన నవీన్ యాదవ్ గారికి ఏమంటారు, అభినందనలు చెప్పాలి కదా. ఎలా గెలిచాం అనేది పక్కన పెట్టేస్తే గెలవనైతే గెలిచిండు. ఇక మొత్తానికి తొంభై ఎనిమిది వేల తొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఓట్లతో ఇరవై నాలుగు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది ఓట్ల మెజారిటీతో నవీన్ యాదవ్ గెలిచిండు కాంగ్రెస్ నుంచి. ఇక బీఆర్ఎస్ నుంచి మాగంటి సునీతకు డెబ్బై నాలుగు వేల రెండు వందల యాభై తొమ్మిది ఓట్లు పడ్డాయి. బీజేపీ లంకల దీపక్ రెడ్డికి పదిహేడు వేల అరవై ఒక్క ఓట్లు పడ్డాయి. టోటల్గా జూబ్లీహిల్స్ నియోజకవర్గాన్ని తీసుకుంటే పురుష ఓట్లు రెండు లక్షల ఎనిమిది వేల ఐదు వందల అరవై ఒక్క మంది ఉంటే తొంభై తొమ్మిది వేల ఏడు వందల డెబ్బై ఒక్క మంది ఓటేశారు. ఇక స్త్రీలు ఒక లక్ష తొంభై రెండు వేల ఏడు వందల డెబ్బై తొమ్మిది మంది ఉంటే తొంభై నాలుగు వేల ఎనిమిది వందల యాభై ఐదు మంది ఓటేశారు. ఇక అదర్స్ ట్వంటీ ఫైవ్ ఉంటే ఫైవ్ మెంబర్స్ ఓటేశారు. ఇది ఓట్లు వేసిన వాళ్ళ లెక్క. ఇప్పుడు వచ్చి మాట్లాడుకుందాం. ఇందాకే నేను చెప్పా కదా, దీని గురించి మాట్లాడుకోవాల్సి వస్తే MIM ముసుగులో కాంగ్రెస్ గెలిచింది అని, బీహార్ని అభివృద్ధి వైపు చూపించి జూబ్లీ హిల్స్ని ఎందుకు మీరు ఏ లెక్కన మతానికి జోడిస్తారు అని. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు ఏ హామీలు ఇచ్చింది? ఆరు ఉచితాలు అమలయ్యాయా? అమలయ్యాయా? ఆఖరికి ముఖ్యమంత్రి ఏం నుంచి ఇవ్వమంటారు సాబ్, ఏం నుంచి ఇవ్వమంటారు పథకాలు? చేతులు ఎత్తేస్తానా, నా వల్ల కాదు పథకాలు ఇవ్వడానికి, అప్పుల కుప్పలో ఉంది రాష్ట్రం, అరే జీతాలు ఇవ్వనికే చేస్తంటే పథకాలు ఏ నుంచి ఇచ్చేది అని ముఖ్యమంత్రి నుంచి మంత్రుల వరకు హ్యాట్సాప్ అని చెప్పేసినాక మళ్ళీ ఆ పార్టీ జూబ్లీ హిల్స్లో అభివృద్ధి చేస్తుందని ఓటేశారు అని అంటే మీ మతం కోసం పడ్డ ఓటా లేదా అభివృద్ధి వైపు పడ్డ ఓటా? నామినేషన్ వేయడానికి పోతే పార్టీ అగ్రనాయకులు లేదా సమాజంలో ఆదర్శవంతుల్ని నామినేషన్ వెహికల్ మీద తీసుకొని వెళ్లాల్సిన నవీన్ యాదవ్ రౌడీ షీటర్స్ని, వ్యభిచార గృహాలు నడిపే వాళ్ళని, ఇవి చాలా పేపర్స్లో వచ్చాయి, సోషల్ మీడియాలో వచ్చాయి. ఈరోజు R Voice Political వేస్తున్న నింద కాదు ఇది. నామినేషన్స్ వేయడానికి వెళ్ళి ఎన్నికలకు ముందు పోటీ చేస్తున్న రాజకీయ నాయకుడు తండ్రిని బైండ్ ఓవర్ కింద తీసుకెళ్తే, బైండ్ ఓవర్ చేస్తే అయినా కూడా ఆయనకు ఓటేశారు అంటే ఆయనలో ఏ నాయకత్వ లక్షణాలు మీకు నచ్చాయి? ఇది దేనికోసం పడ్డ ఓటు? ఎన్నికల తర్వాత ఇగో భాస్కర్ వచ్చిండు, లచ్చక్కొచ్చింది, శారదక్కొచ్చింది, ఇగో ఈ కృష్ణ అనేటోడు రాలే, వీడికి మనం పైసలు ఇచ్చినాం పట్టుకరాపో అని ఎన్నికల తర్వాత ఓటు వేయని వాడి దగ్గర పైసలు వసూలు చేస్తున్నారు అంటూ పేపర్లో ఆర్టికల్స్ వచ్చినాయి. చాలా వార్తలు చూసాం మనం. అంటే పైసలకు అమ్ముడు పోయే బానిసలంబై మేము, మాకు ఇజ్జత్ లేదు, మా పిల్లలు మా భవిష్యత్తు గురించి ఆలోచన లేదు అని ఓటేసిన ఓటర్లను కొనుక్కున్న వైనం కనిపిస్తుందా? నిజమైన ప్రజాస్వామ్యం గెలిచినట్టు కనిపిస్తోందా? సోదరి సోదరీమణులారా, కాంగ్రెస్ అంటే ముస్లింల పార్టీ, ముస్లింలు అంటే కాంగ్రెస్ పార్టీ. ఈరోజు కాంగ్రెస్ గెలుస్తుందంటే ముస్లింలు ఉండబట్టే, కా ముస్లింల ఇజ్జత్ ఉండాలంటే కాంగ్రెస్ ఉండాల్సిందే అని స్వయాన ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి మాట్లాడాడు అంటే ముస్లిం ఓట్ల ప్రభావం జూబ్లీ హిల్స్లో ఎంతవరకు ఉంది అనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. అదే సమయంలో MIM పార్టీ అధినేత అసదుద్దీన్ ఓవైసీ అధికారంలో ఏ పార్టీ ఉన్నా మా దగ్గరకు వచ్చేసరికి మా చేతి గుప్పెట్లోనే ఉంటుంది అనే విధంగా మాట్లాడాడు. అంటే MIM గత సభ్యుడు, అంటే గతంలో నవీన్ యాదవ్ ఎంఐఎంలోనే ఉండే ఆయనకే సీటు ఇచ్చారు అంటే ఇక్కడ ఎవరి ముసుగులో ఎవరు గెలిచినట్టు? మతతత్వ రాజకీయ పార్టీ మతతత్వ ఓటు బ్యాంక్ని ఎంత బాగా పోలరైజ్ చేసినట్టు, మతాలకు అతీతంగా కులాలకు అతీతంగా జూబ్లీ హిల్స్ అభివృద్ధిని కాంక్షించిన వాళ్ళు ఎంతమంది మీరు చెప్పండి. ఈ లైవ్ చూస్తున్న ఎవరినైనా బరాబర్ క్వశ్చన్ చేస్తున్నా, బరాబర్ పెట్టు, ఏ అభివృద్ధి చేసిండ్రు నవీన్ యాదవ్, ఏ కోశాన ఒక ఎమ్మెల్యేగా మీకు మేలు చేస్తాడు అని ఓటేసిండ్రు అని. నవీన్ యాదవ్ అన్న గుస్సాగాకు, నీ తప్పేం కాదు, నీ దగ్గర పైసుంది, వెనక మంచి నానున్నాడు, ఆదుకోవడానికి MIM పార్టీ ఉంది, గెలవడానికి కాంగ్రెస్ సీట్ ఉంది. నీ ప్రయత్నం నువ్వు చేసావు, నువ్వు గెలుపొందావు. నేను అడుగుతుంది నిన్ను కాదు, ఆడ నీకు ఓటేసిన జనాల్ని. నవీన్ యాదవ్ అన్న గెలుస్తే ఏం జరుగుతుంది? ఎన్నికలకు ముందు ఇక రేపటి నుంచి మన ఎన్నికల్లో బైండ్ ఓవర్ అయితా ఏమంటారు, రౌడీ షీటర్ల కొడుకులంతా ఎన్నికల్లోకి వచ్చేస్తారు. ఇక ఎక్కడైతే మత ప్రాతిపదికన ఓట్లు పోలరైజ్ చేయగలుగుతామో అక్కడ గుప్పెట్లోకి వచ్చేస్తుంది. ఇప్పుడు నేను చెప్పిన మాటల్లో తప్పుందా? వీటన్నిటికంటే అతి అసహ్యకరమైన విషయం ఏంటో తెలుసా? ఓటేయనోళ్ళు. నిజంగా మీరు గనక ఓటేసుంటే, నిజమైన ప్రజాస్వామ్యాన్ని గనక కోరుకొనుంటే లెక్క వేరేలా ఉండేది. ఇక మిగిలిన పార్టీలు ఎందుకు ఓడాయి అని మాట్లాడట కంటే కూడా ఇంపార్టెంట్ గెలవడానికి రీజన్స్ ఏంటి.
ఏ పార్టీ ఓటమికి ఆ పార్టీకి సంబంధించి చాలా కారణాలున్నా అసలు ఓటరు నాడి ఏ విధంగా ఉంది, ఓటరు ఆలోచన ఎలా ఉంది ఈరోజు అని మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. ఈ గెలుపుతో ఇంకో విషయం కూడా గుర్తుపెట్టుకోండి, తెలంగాణలో రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో ముప్పై సీట్ల మీద కన్నేసింది MIM. ముప్పై సీట్లను గెలుపొంది తెలంగాణ రాజకీయాల చిత్రపటాన్ని మార్చడానికి సిద్ధంగా ఉంది. కింగ్ మేకర్గా మారి రెడ్డైనా రాజైనా ఆడెవడైనా నా గుప్పెట్లో ఉండాలి అనే మాటలకు ఆజ్యం పోసి తెలంగాణలో అభివృద్ధిని, తెలంగాణ రాజకీయాలను, తెలంగాణ ప్రజల భవిష్యత్తుని ఒక ఆట ఆడడానికి సిద్ధమవుతుంది. ఎస్, అది మనమే ఇచ్చాం. ఓటు వేయడానికి బద్దగిచ్చిన మనమే ఇచ్చాం. ఆ మధ్యకాలంలో నేను చూసా, పాకిస్తానోడు ఒకడు వచ్చి ఇక్కడ హిందూ అమ్మాయిని పెళ్లి చేసుకొని మోసం చేస్తే దాన్ని జూబ్లీ హిల్స్లోనే పెద్ద రచ్చ చేసిండ్రు. నేను అడుగుతున్నా, తప్పేంటి? పాకిస్తానోడు వస్తాడు, ఆఫ్ఘనిస్తానోడు వస్తాడు, పెళ్లి చేసుకుంటాడు, ఆడికి మోజు తీరేదాకా ఉంచుకుంటాడు, ఆ తర్వాత వదిలేసిపోతాడు. అలాంటి వాళ్ళను వద్దు అనుకుంటే వాళ్ళ కొత్తాసు పలికే వాళ్ళకు ఓటేయొద్దు కదా. ఈరోజు మీరు వేసిన ఓట్లలో ఇరవై ఏడు ఇరవై నాలుగు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది ఓట్ల మెజారిటీతోటి వాళ్ళే గెలుపొందారు అంటే ఇప్పుడు ఈరోజు వాళ్లకు లాభమా? అన్యాయం జరుగుతున్న వాళ్ళకు న్యాయం జరగడానికి అవకాశం ఉంటుందా? ఇంకెప్పుడు కుల మతాలకు అతీతంగా అభివృద్ధి ఆంక్షల వైపు అడుగులు వేస్తూ మన ఓటు హక్కును వినియోగించుకునేది? ఇంకెప్పుడు మనలో రగులుతున్న నిస్సహాయతను, మనలో రగులుతున్న ఏమంటారు రాజకీయ నాయకుల మోసాలని ప్రతీకారంగా చూపించేది? ఇంకెప్పుడు ఆ ఏమంటారు ఆ ఉచితాల ఊబిలో మనల్ని ముంచి దానిపైన సీటేసుకొని కూర్చోవాలి అనుకునే రాజకీయ నాయకులకు బుద్ధి చెప్పేది? ఇంకెప్పుడు మతం కాదు దేశమే ముఖ్యమని తెలుసుకునేది? ఇంకెప్పుడు కులం కాదు హిందువును అని చెప్పుకోవడానికి గర్వపడేది? ఇంకెప్పుడు ఎన్నిక రోజుని సెలవు దినగానో జల్సా దినంగానో లేకపోతే ఎంజాయ్మెంట్ రోజుగానో అనుకోకుండా ఎంత సమయమైనా పోలింగ్ బూతులకు వెళ్ళి ఓటేసేది? ఈ తప్పిదానికి భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. అది నిజం, ఒప్పుకోవాలి, ఒప్పుకోవాల్సిందే. ఈ టూ అండ్ హాఫ్ ఇయర్స్, ఇంకా maybe two and half three years Jubilee Hills ప్రజలారా, ఏం జరిగినా అందులో ఫిఫ్టీ త్రీ పర్సెంట్ జనాలు చచ్చిన శవాలే. ఈ లెక్కన జూబ్లీ హిల్స్లో సమాధులు ఎక్కువ ఉండాలి, కానీ ఏంటో పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉన్నాయి. సార్ రేవంత్ రెడ్డి గారు, ఇక నుంచి జూబ్లీ హిల్స్లో ఫిఫ్టీ పర్సెంటే జనాభా ఉన్నప్పుడు మీరు హండ్రెడ్ పర్సెంట్ ఏమంటారు పథకాలు ఇవ్వడానికి వీలు. అసలు మీరు ఇచ్చే ఏముండవనుకో, అది వేరే విషయం. కేంద్ర ప్రభుత్వంతో మిక్స్ ఇస్తున్న పథకాలైనా లేవు, ఇవ్వకూడదు కదా. ఎలా తీసుకుంటారు అంటే మీ హక్కుల కోసం మీరు పోరాటం తెలుసు, మీ బాధ్యతల్ని మీరు నెరవేర్చుకోవడం ఎందుకు ఎందుకు మర్చిపోతున్నారు? రేపు మీ పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచిస్తున్నారా? అరే జూబ్లీ హిల్స్లో ఒక ప్రభుత్వ పా ప్రభుత్వ ఇంటర్మీడియట్ కాలేజ్, డిగ్రీ కాలేజ్ లేదంటే ఎంత దుస్థితిలో ఉంది. ఆడు ఉన్నోళ్ళంతా పైసలు ఉన్నోళ్ళేనా? జూబ్లీ హిల్స్లో ఉన్నోళ్ళంతా పైసలు ఉన్నోళ్ళేనా? అక్క అడుగుతున్నా, మీ పోరగాళ్ళని గవర్నమెంట్ కాలేజీలకు పంపించేదానికంటే హై లెవెల్ ఉన్నోళ్ళే ఉన్నారా అందరూ? లేదు కదా. మరి ఎందుకు మీరు ఆలోచించలేదు? నా పోరగాళ్ళు చదువుకోవాలి అంటే ఒక గవర్నమెంట్ కాలేజ్ లేదు, అలాంటప్పుడు నేను ఎందుకు ఓటేయాలి? నేను వేసేవాళ్ళు రేపటి మా పిల్లల భవిష్యత్తును నిర్ధారించే వాళ్ళని ఎందుకు ఆలోచించుకోలేకపోయినరు? చాలా గొప్పగా కాంగ్రెస్ యొక్క పరిపాలనను చూసి జూబ్లీ హిల్స్ ప్రజలు మమ్మల్ని గెలిపించిండ్రు అని చెప్తాండ్రు. అంత చక్కగా తెలంగాణలో పరిపాలన చేస్తోందా కాంగ్రెస్? మీకు అనిపించిందా? ఏం అభివృద్ధి జరిగింది? కేసీఆర్ కుటుంబంలో ఒక్కళ్ళైనా అరెస్ట్ అయినరా? రావడమే ఆలస్యం. అవినీతి మీద ఉక్కుపాదం మోపి కల్వకుంట్ల కుటుంబాన్ని కటకటాల్లో పెడతా అన్నాడు, పెట్టిండా? అభివృద్ధి అంటే ఏంటో చూపిస్తా అన్నాడు, చూపించిండా? ఇగో సోనియమ్మ పుట్టినరోజు వరకు పథకాలన్నీ అమలు చేసుడే, కౌలు రైతును ఆదుకోవుడే, రైతును రాజు చేయడే అన్నాడు, చేసిండా? ఆ రోజు అన్నంలో పురుగులు వస్తున్నాయి, ఈ రోజు అన్నంలో పురుగులు వస్తున్నాయి. ఆ రోజు నిరుద్యోగులు విద్యార్థులు రోడ్డు మీదకి వస్తే లాఠీ దెబ్బలు తిన్నారు, ఈ రోజు తింటూనే ఉన్నారు. మరి మారిందేంటి? పార్టీ మాత్రమే. అది ఎందుకు గుర్తించలేకపోయారు? ఎందుకు గమనించలేకపోయారు? ఇప్పుడు ఇదే నమూనా చూపించుకొని ఎస్ జూబ్లీ హిల్స్ ప్రజలు మమ్మల్ని ఆదరించిండ్రంటే మేము మస్తు చేసినాం, డప్పు కొట్టుకున్నట్టు చెప్పుకుంటారు. రేపు జరగబోయే అనర్థాలన్నిటికీ జూబ్లీ హిల్స్ ఓటర్లే కారణం. ఆడ ఒక వర్గం ఇక MIM నమ్ముకున్న వాళ్ళంతా కరెక్ట్గా లేచిండ్రు, పైసలకు అమ్ముడు పోయే బానిసలంతా కరెక్ట్గా పోయేసిండ్రు. ఇక పైసలు ఇచ్చినా సరే అర్రే ఓటుకు ఐదు వేలు వీడు, ఓటుకు నాలుగు వేలు వాడు, ఇంకొకటి ఇచ్చిండు, ఈ పైసలన్నీ పెట్టుకొని కక్క ముక్క తెచ్చుకొని మంచిగా ఎంజాయ్ చేద్దామన్నాడు, ఎంజాయ్ చేసిండు. ఓటు ఓటు వేయడానికి కూడా రాలే. ఊకుంటాడా నవీన్ యాదవ్ అన్న? ముక్కు విండి వసూలు చేస్తాడు. అసలు ఇప్పుడు ఎమ్మెల్యే కూడా అయిండు, సచ్చిండ్రే ఒక్కొక్కడు. జరుగుద్ది చూడండి. ఏదేమైనా చాలా గర్వంగా కాలు ఎగరేసుకొని చెప్పే కాంగ్రెస్ నాయకులను ఒకటే ప్రశ్న, ఏ అభివృద్ధి మోడల్ని చూసి మీకు ఓట్లు పడ్డాయనుకుంటున్నారు? అది కూడా చెప్తే బాగుంటుంది. అండ్ ప్రజలకు ఇచ్చిన ఆరు హామీలను ఎప్పుడు నెరవేరుస్తారు? అండ్ రిటైర్డ్ అయిన ఉద్యోగస్తులకు వాళ్ళ రిటైర్మెంట్ ఫలాలను ఎప్పుడు ఇస్తారు? అండ్ నర్సింగ్ దానికి సంబంధించి ఇప్పుడే ఒక అన్న పూర్తి డీటెయిల్స్ తీసుకొని నేను దాని మీద కూడా వీడియో చేస్తా. అన్యాయం చేసిండ్రట, ఉద్యోగాల భర్తీ ఎప్పుడు చేస్తారు? లక్ష ఉద్యోగాలు ఏమో చెప్పిండ్రు, అవి ఎప్పుడు జరుగుతాయి? అండ్ స్కూల్స్, పాఠశాలలు, కాలేజీలలో చేంజెస్ ఎప్పుడు వస్తాయి? ఇంట్లో కూర్చున్న ఆడవాళ్ళందరూ నువ్వు ఇచ్చే రెండు వేల ఐదు వందల కోసం ఎదురు చూస్తారు, ఎప్పుడు ఇస్తారు? ఎలక్షన్ అయిపోయింది, మళ్ళా కార్పొరేషన్ ఎలక్షన్స్ తర్వాత మున్సిపల్ ఎలక్షన్ల తర్వాత అని కాకుండా గలోపుగా వీయడానికి ప్రయత్నం చేయండి. నవీన్ యాదవ్ అన్న అయిపోయిన దాని గురించి మాట్లాడటం కంటే జూబ్లీ హిల్స్లో బాగా పైసున్నోళ్ళే కాదన్నా, కొంచెం పేదోళ్ళు కూడా ఉన్నారు. వీలుంటే ఒక గవర్నమెంట్ ఏమంటారు ఇంటర్మీడియట్ కాలేజ్, డిగ్రీ కాలేజు అవి తీసుకొచ్చే ప్రయత్నం చేయి. పేరు గొప్ప ఊరు దిబ్బ ఏదైనా ఉందంటే జూబ్లీ హిల్సే. కొంచెం దాన్ని మార్చు. ఏది మార్చినా ఏం చేసినా నెక్స్ట్ రాసి పెట్టుకోండి, అది ఎంఐఎందే. ఇప్పుడు MIM ముసుగులో కాంగ్రెస్ గెలిచిందేమో కానీ జరగబోయేది అదే. మీరు ఏకమవ్వకపోయినా, మీరు ఓటేయకపోయినా, మతాన్ని నమ్ముకొని రాజకీయాలు చేసే పార్టీలు మిమ్మల్ని అడ్డం పెట్టుకొని అందల అందలం ఎక్కడం ఖాయం అని మరొక్కసారి జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్ ప్రూవ్ చేసి చూపించారు. నేను చెప్పిన దాంట్లో తప్పున్నా వాస్తవం ఉన్నా కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఖచ్చితంగా ఏదైనా సరే నిర్మోహమాటంగా నిజాలను చెప్పాలని ఈ ఛానల్ పెట్టింది. ఎవరిని విమర్శించాలనేది మా ఉద్దేశం కాదు, కానీ ప్రజల అలసత్వాన్ని గుర్తు చేయడంతో పాటు రాజకీయ నాయకుల స్వార్థపూరితమైన సంఘటనలను తేటతెల్లం చేయాలి అనేది మా పూర్తి ఉద్దేశం. మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో పెడతారని వెయిట్ చేస్తూ ఉంటాం. జై హింద్, జై భారత్, వందే.